Praise lord. అందరు ఎలా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆకలితో ఉన్నాను అనమాట. చాలా ఆకలేస్తుంది అప్పటికే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అట్టయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ పిండి అయితే రెగ్యులర్గా నా ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీగా అట్టయితే వేసేసుకుంటున్నాను. వేరే ఏమన్నా చేసుకుందాము అనుకుంటే అంత ఓపిక అయితే లేదనమాట. అప్పటికే ఆకలేస్తుంది. ముందు రోజు నైట్ నేను సరిగ్గా తినలేదనమాట, అందుకని చెప్పేసి ఆకలితో ఉన్నాను. ఇంకా అట్టయితే ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మినపట్టు అయితే వేసుకున్నాను అనమాట. నాకు ఇలాగ వేసుకుంటేనే ఇష్టము, మరీ తిబ్బ రొట్టెలా కాకుండా మరీ అలాగని పలుచగా కాకుండా మీడియం సైజులో అయితే వేసుకుంటాను అనమాట. ఇలా ఒకటి తింటే చాలు నాకు. ఇంకా ఇదైతే వేగుతూ ఉంటుంది కదా, ఆ లోపల అయితే నేనైతే గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. నాకు మెయిన్ ఈ పని కంప్లీట్ చేసుకునేలోగా నాకు పనులన్నీ అంటే ఖాళీగా వండుకోకుండా ఆ టైంలోనే పని కంప్లీట్ చేసేసుకోవాలి. మళ్ళీ ప్రత్యేకంగా దానికోసం ఒక టైం కేటాయించి తర్వాత చేసుకోవాలి అన్న ఆలోచన అయితే నాకు ఉండదన్నమాట. అందుకనే టైం ఉన్నప్పుడు మాత్రం అంటే ఖాళీగా ఉండకుండా నేను వెళ్ళిన పనిలో కొంచెం ఆ టైంని సెట్ చేసుకుంటూ వస్తానన్నమాట. అందుకనే చెప్పేసి నేను నా పనులన్నీ కూడా తొందరగా అంటే నేను చేసుకున్న వంట చేసుకున్నప్పుడే నా పనులు కూడా కంప్లీట్ అయిపోయేటట్టుగా చూసుకుంటాను అనమాట. ఇలా నేను ప్లాన్ చేసుకుంటూ చేసుకుంటాను. అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే అట్టయితే వేసుకున్నానండి. పల్లీ చట్నీ అనేది మా హస్బెండ్ నైటే ముందు రోజు నైటే చేసేసుకుని పెట్టారనమాట. అందుకని చెప్పేసి అదైతే వేసుకొని నేనైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక నేను తర్వాత ఏం చేస్తానంటే టిఫిన్ అయిపోయిన తర్వాత ఒక పావు గంట 20 నిమిషాల వరకు వాకింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ప్రతిరోజు చేస్తానండి. మధ్య మధ్యలో బద్ధకంగా అనిపించినప్పుడు అయితే స్కిప్ చేస్తాను, కానీ ప్రతిరోజు ఖచ్చితంగా చేస్తాను. మార్నింగ్ చేయకపోయినా కానీ మధ్యాహ్నం మాత్రం ఖచ్చితంగా 15 నిమిషాలు ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. వాకింగ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు ఏంటంటే మనకి ఇన్సులిన్ అనేది ఎక్కువ స్పైక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అంటే షుగర్ లెవెల్స్ అనేవి తొందరగా ఒకసారి పెరగకుండా స్లోగా మన బాడీలోకి అనేది అబ్జర్వ్ అవుతూ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వాకింగ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను అనమాట. ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత గదులన్నీ తుడిచేసుకున్నాను అనమాట. ముందు రోజు మీకు గుర్తుండి ఉంటుంది, నేను బెండకాయలు కడిగేసుకుని ఆరబెట్టుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. అయితే రొయ్యలు వస్తాయేమో అని ట్రై చూసాను అనమాట. అయితే రావట్లేదు ఇంకా. అందుకని చెప్పేసి ఫ్రై కింద చేసేసి ఇంకా వేరే ఏదైనా చేద్దాము, రసం కానీ ఏదైనా పెడదాము అని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఫ్రై అయితే చేస్తాను కదా, ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకుని జీలకర్ర ఆవాలు వేసుకుని బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే నేను పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. పల్లీలు కూడా మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో మనమైతే బెండకాయలు అయితే యాడ్ చేసినాను అనమాట. నేను ముందుగా కట్ చేసినాను కాబట్టి నాకు సింపుల్గా పని అయిపోయింది.
ఇలా వేసేసుకుని దాంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది దగ్గర పడేంత వరకు మంచిగా మగ్గనిచ్చుకున్నాను అనమాట. నేను మధ్యలో ఇంక నేను చూపించట్లేదు, లాస్ట్లో చూపిస్తానండి. అయితే బెండకాయ ఫ్రైలోకి రసం పెడదామని ప్లాన్ చేసుకున్నాను. టమాటా రసము, దాంతోపాటు కొత్తిమీర కూడా మంచి ఫ్రెష్గా ఉందనమాట. టమాటా రసం పెడదామని చెప్పేసి ఇంకా టమాటా రసం అయితే పెడుతున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్లోకి అంటే మిక్సీ జార్లోకి కొత్తిమీర, పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను కారం తగ్గట్టుగా. టమాటాలు ఒక 3-4 వేసుకున్నాను. వేసుకుని దాంట్లోకి జీలకర్ర, ధనియా పౌడర్ అనేది ఖచ్చితంగా కంపల్సరీ అనమాట. దీంట్లోకి ఇప్పుడైతే నేను వేసింది వాము వేసుకుని దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మంచిగా మిక్సీ అయితే చేసుకున్నాను అనమాట. మెత్తగా మిక్సీ చేసేసుకుని దాన్ని అయితే ఇలాగ బౌల్లోకి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలాగ బౌల్లో వేసుకుని మనకి ఎంత వాటర్ కూడా అంత వాటర్ వేసుకోవాలన్నమాట. దీంట్లోకి పసుపు, కొంచెం లైట్గా ఉప్పు, కారం కూడా వేసుకొని కొంచెం చింతపండు అయితే వేసాను. అయితే క్లిప్ మిస్ అయిందండి, అందుకే చూపించలేదు మీకు. ఇంకా అది వేసేసుకుని ఒక నిమిషం పక్కన పెట్టాను అనమాట. అందులోకి చింతపండు నానుతుంది కదా అన్నట్టుగా. అయితే ఇప్పుడు కర్రీ చూస్తున్నారు కదా, మంచిగా దగ్గర పడింది అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొకసారి కలిపేసుకుని కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసుకుని దించేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టినాను కదా రసం అనేది, ఆ రసంలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి మంచిగా ఉడకని అంటే మంచిగా బాయిల్ మసిలేంత వరకు పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా బాగా బాయిల్ వచ్చిన తర్వాత నేనైతే తాలింపు అయితే పెడుతున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఎక్కువ చూపించట్లేదు, అంటే మరగడం అవన్నీ చూపించట్లేదు. కానీ తాలింపు మాత్రం ఖచ్చితంగా చూపించాలి. కడాయిలోకి కొంచెం తక్కువగానే ఆయిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆవాలు జీలకర్ర మంచిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా మంచిగా వేగిన తర్వాత నేను ఇక్కడ మర్చిపోకుండా వేసుకోండి, ధనియా పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ ఫ్లేవర్ అనేది మనకి ఆ దాంట్లోంచే వస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ధనియా పౌడర్ అనేది తాలింపులో వేసుకుని బాగా వేగిన తర్వాత దాన్ని అయితే నేను ఇలాగా స్ట్రైన్ చేసేసుకున్నాను అనమాట. మామూలుగా కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే మా హస్బెండ్కి అంతగా ఇష్టపడరు అనమాట. అలా వేసుకుంటే అవన్నీ తగులుతూ ఉంటే ఇష్టపడరు అనమాట. అందుకే తీసేసాను. ఒక్కొక్కసారి అయితే ఉంచేస్తాను ఆయన కోసం అని చెప్పేసి అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా ఇక్కడ బెండకాయ ఫ్రై వేసుకొని రసం వేసుకొని తింటే చాలా చాలా బాగుందండి. సింపుల్గా చేసుకున్నాను, కంఫర్ట్ ఫుడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ పెట్టినప్పుడు రసం ఎంతమంది పెట్టుకుంటారండి? బెండకాయ కర్రీ వండుకున్నా కూడా రసం పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా రసం పెడితే పెట్టుకుంటాము. అంతేనండి ఈ video. Thanks for watching. Bye అండి.